హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రాజ్యమాత గోమాత దేశవాళీ ఆవులకు మహారాష్ట్ర సర్కార్ గౌరవం. మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవాళీ ఆవులను రాజ్యమాత గోమాతగా ప్రకటించింది. వేదకాలం నుంచి ఆవుల ప్రాముఖ్యతను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఈ మేరకు తాజాగా నిర్ణయం తీసుకుంది. మానవ పోషణలో దేశవాళీ ఆవుల పాత్ర కీలకం. వాటి పాల ప్రాముఖ్యత, ఆయుర్వేద పంచాంగవ్య చికిత్సలు, సేంద్రియ వ్యవసాయంలో ఆవు ఎరువులు వినియోగం, ఇలా ఎన్నో రకాలుగా దేశవాళీ ఆవుల ఉపయోగపడుతున్నాయి. రాష్ట్ర వ్యవసాయం, పాడి పరిశ్రమ అభివృద్ధి, పశు సంవర్ధకాల్లో వీటి ప్రాముఖ్యతను పరిగణలోకి తీసుకున్నట్లుగా సంబంధిత అధికారులు వెల్లడించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం భారత సమాజంలో ఆవుల ఆధ్యాత్మిక, శాస్త్రీయ, చారిత్రక ప్రాముఖ్యతను తెలియజేస్తుందని పేర్కొన్నారు. ఈ నిర్ణయం వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని తెలిపారు. ఖచ్చితంగా ఈనాడు ఆ రాజ్యమాత గోమాతగా ప్రకటించినటువంటి ఆ మహారాష్ట్ర ప్రభుత్వానికి నిజానికి ప్రజలందరూ రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈనాడు గోవులను సంరక్షించుకోవాలి. ఈనాడు గోమాతను బొట్టు పెట్టి పసుపు కుంకుమలతో పూజించి వాటికి గోమాతలకి హారతి ఇచ్చేటటువంటి సాంప్రదాయం హిందువుల్లో ఉంటుంది. కాబట్టి ఈనాడు గోవులు అంతరించిపోతున్నాయి. ఈనాడు కలేబరాలు ఉన్నటువంటి కబేలాలకు తరలించే క్రమంలో ఈనాడు ఎన్నో గోవులను రక్షించినటువంటి హిందువులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణలో రాజాసింగ్ గారు అయితేనేమి ఎన్నో గో ఆశ్రమాలను పెట్టించి ఉన్నటువంటి వేల ఆవులను ఇప్పటివరకు సంరక్షించడం జరిగింది. ఉన్నటువంటి గోసేవ ఆశ్రమాలను పెట్టడం జరిగింది. సో అదే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ గోమాతను కూడా రక్షించుకోవాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఎన్నో గోవులను రోజు కబేలాలకు తరలించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. వాటిని అంతరించే క్రమంలో మరి గోవులు ఇచ్చేటటువంటి పాలతోని ఈనాడు ఎంతో మంది ప్రజల ఆరోగ్యాలను కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనం ఏదైతే పంట పొలాలకి ఎరువుగా పేడను యూజ్ చేస్తుంటామో, ఆయుర్వేద మందుల్లో గోమూత్రాలని అదేవిధంగా వీటిని యూజ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆయుర్వేద పరంగా కూడా మనకి గోవులని ఎంతో వాటిని విలువైనటువంటి ఆ మందులలో ఆయుర్వేదంగా మనం యూజ్ చేస్తుంటాము, ఏదైతే గోమూత్రం ఉంటుందో. సో ఖచ్చితంగా ఈనాడు గోవులను సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. సో ఈనాడు మహారాష్ట్ర తీసుకున్నటువంటి నిర్ణయం పైనే మన తెలంగాణ రాష్ట్రం కూడా ఆ విధంగా తీసుకోలేదైతే మన గోసేవ అధ్యక్షుడు మన కొలిశెట్టి శివకుమార్ గారు ఉండే, సో తను కూడా మన గోవును జాతీయ మాతగా తీర్చిదిద్దాలి, ఉన్నటువంటి జాతీయ జంతువుగా ప్రకటించాలన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఆ దిశలో నరేంద్ర మోడీ గారు ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుతాం. ఈనాడు గోవులను సంరక్షించాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. 3 నుంచి ఫ్యామిలీ డిజిటల్ కార్డులపైనే సర్వే. రాష్ట్ర వ్యాప్తంగా 2038 ప్రాంతాల్లో 5 రోజుల పాటు సాగనున్న ప్రక్రియ. పట్టణ నగరాల ప్రాంతాల్లో జనాభా ఆధారంగా ఎక్కువ టీంలు, కుటుంబం ఫోటో దిగడం ఆప్షన్ మాత్రమే సీఎం రేవంత్.
రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డును ఇవ్వాలని భావిస్తున్న ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అక్టోబర్ 2 నుంచి 5 రోజుల పాటు అధ్యయనం చేయనున్నది. గ్రామీణ నియోజకవర్గాల్లో 2 గ్రామాలను, పట్టణ నియోజకవర్గాల్లో 2 వార్డులు, డివిజన్లను ఎంపిక చేస్తున్నట్లు ముఖ్యమంత్రికి వివరించిన అధికారులు ఆ జాబితాను అందజేశారు. ఎలాంటి పొరపాట్లు లేకుండా సమాచారాన్ని పకడ్బందీగా సేకరించాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మొత్తం 5 రోజుల్లో కుటుంబాల నిర్ధారణ ప్రక్రియను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి అధికారులు వివరించారు. పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలోని మొత్తం 238 గ్రామాలు, పట్టణాలు, వార్డులు, డివిజన్లు ఎంపిక చేసినందుకు ఆ అధ్యయనం సమాచారం సేకరణ పూర్తి చేసిన తర్వాత అనుకూల, ప్రతికూల అంశాలపై ప్రభుత్వానికి నివేదికను సమర్పించాల్సిందిగా అధికారులను సీఎం ఆదేశించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సచివాలయంలో సోమవారం జరిగిన సమీక్ష సందర్భంగా సంబంధిత అధికారుల నుంచి ఆచరణాత్మక అంశాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. సో ఎన్నిసార్లు చేస్తారు ఈ సర్వేలు? ఢిల్లీకి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి బయలుదేరారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థకు గురైన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను మంగళవారం ఆయన పరామర్శించారు. ఆ తర్వాత ఢిల్లీలోని పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. హైడ్రా, మూసీ ప్రక్షాళన తదితర అంశాలపై ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు ఎదురవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఉన్న కారణాలను ఆయన అధిష్టానానికి వివరించే అవకాశం ఉంది. సో ఏదో రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా హైడ్రా విషయంలో విమర్శలు వెల్లువెత్తుతున్నతో హైకమాండ్ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడి చర్చించి మరి ఏ విధంగా పాల్గొన్నారో మనం చూసుకోవాలి. అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు అస్వస్థకు గురైనారు కాబట్టి వెళ్ళి యోగక్షేమాలు తెలుసుకొని రాజకీయ విశేషాలు, తెలంగాణ రాజకీయ విశేషాలు చర్చించే అవకాశం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఊరట. ఎన్నికల బాండ్ల కొనుగోలు చేయాలంటూ బెదిరింపుల కేసులో ఆ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు పలువురు బీజేపీ అగ్రనేతలకు సోమవారం కర్ణాటక హైకోర్టు భారీ ఊరటనిచ్చింది. ఈ కేసు విచారణ నిలిపివేస్తూ హైకోర్టు సోమవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆ పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో నిర్మలా సీతారామన్ పలువురు బీజేపీ అగ్రనేతలతో పాటు ఈడీ ఉన్నతాధికారులపై బెంగళూరులోని తిలక్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయాలని ప్రత్యేక కోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ ఏదైతే ఎలక్టోరల్ బాండ్స్ పైన విచారణ చేయాలని చెప్పేసి కంప్లైంట్ పెట్టినా కానీ వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు పోలీస్ స్టేషన్లో. తను కోర్టు నుంచి కోర్టులో వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేయడంతో ఈనాడు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. నిర్మలా సీతారామన్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారంలో మరి దౌర్జన్యంగా వివరించి దాన్ని కొనుగోలు చేయాలనే మరి భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఇండస్ట్రియలు కొంతమంది ప్రజల మీద మరి ఆ విధంగా ఫోర్స్ చేయడంతో ఈనాడు కంప్లైంట్ పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో కోర్టు ఉత్తర్వులు ఇచ్చినాక అప్పుడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ తీసుకున్నారు. సో అదే విధంగా ముందుకెళ్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే స్టే విధించడం జరిగింది ఆ కేసు పైన. శని ఆదివారాల్లో ఎందుకు కూల్చేస్తున్నారు? హైడ్రాపై ప్రశ్నల వర్షం కురిపించిన ధర్మాసనం. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. ఈ మేరకు ఆ సంస్థ కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా అమీన్పూర్ తహసీల్దార్ కోర్టుకు నేరుగా హాజరయ్యారు. హైడ్రా తరఫున న్యాయవాది కటిక రవీందర్ రెడ్డి, ఆ పిటిషనర్ అడ్వకేట్ నరేందర్ వాదనలు వినిపించారు. ముందుగా కోర్టులో పెండింగ్ లో ఉన్న భవనాన్ని ఎలా కూలుస్తారనే అంశంపై తహసీల్దార్ వివరణ ఇచ్చారు. విచారణ సందర్భంగా ధర్మాసనం హైడ్రాపై ప్రశ్నల వర్షం కురిపించింది. కేవలం శని ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాతే కూల్చివేతలు ఎందుకు చేపడుతున్నారని ప్రశ్నించింది.
సెలవు రోజుల్లోనే అందరికీ నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చివేయడానికి కారణం ఏంటని అడిగింది. శని ఆదివారాలు నిర్మాణాలు కూల్చివేయొద్దని గతంలో కోర్టు తీర్పులు ఉన్నాయనే విషయాన్ని ధర్మాసనం హైడ్రాకు గుర్తు చేసింది. జనం ఇల్లు ఖాళీ చేయనంత మాత్రాన అత్యవసరంగా కూల్చాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించింది. అల్లర్ల విషయంలో కూడా ఆర్డర్ల విషయం కూడా తెలియదా అంటూ తహసీల్దార్ను ప్రశ్నించింది. ప్రభుత్వ ఉద్యోగులు ఆదివారం ఎందుకు పని చేయాలని కోర్టు ఆక్షేపించింది. ఉన్నతాధికారులను మెప్పించేందుకు ఎవరు చట్ట విరుద్ధంగా పని చేయొద్దని ధర్మాసనం సూచించింది. ఏదే మరి హైడ్రా కమిషనర్ పైన ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. శని ఆదివారాల్లో అధికారులని యూజ్ చేస్తూ మరి ఎందుకు పాల్పడుతున్నారు, సో అది కూల్చడం కరెక్ట్ కాదన్నట్టుగా ధర్మాసనం తెలిపింది. సో రంగనాథ్ గారు కూడా దానికి వివరణ ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా ముందుకెళ్తుందో మరి హైడ్రా కమిషనర్ స్వస్తి పలుకుతుందా, ఫుల్ స్టాప్ పడుతుందా దానికి హైడ్రాకి, అదేవిధంగా అక్రమ కట్టడాలపై ముందుకెళ్తుందా చూసుకోవాలి. సో ఇదే విషయం మీద రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి చేరడం జరిగింది. ఖర్గే గారితో అదేవిధంగా రాహుల్ గాంధీ గారితో అధిష్టానంతో మాట్లాడి ఉన్నటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి కాబట్టి ఈనాడు హైడ్రా మీద, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ల మీద సో అదే విధంగా కొనసాగుతుందో మనం ముందుకు చూడాలి. కనీసం దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచండి. Supreme court national sensational comments. Tirumala Tirupati Devasthanam laddu ప్రసాదం కల్తీ వివాదంపై ఆ రాజ్యసభ మాజీ సభ్యుడు కేంద్ర న్యాయశాఖ మంత్రి సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపిస్తుండగా సుబ్రహ్మణ్య స్వామి తరఫున సీనియర్ న్యాయవాది రాజశేఖర్ రావు వాదిస్తున్నారు. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ధర్మాసనం పలు కీలక ప్రశ్నలను సంబంధించి కల్తీ జరిగినట్టు తెలిసే నెయ్యి ట్యాంకర్ను అనుమతించలేదని టీటీడీ చెబుతోంది. కానీ ఏపీ సీఎం చేసిన ప్రకటన దీనికి భిన్నంగా ఉండడం ఏంటని ప్రభుత్వం తరఫు న్యాయవాది ప్రశ్నించింది. కల్తీ నెయ్యిని లడ్డులో వాడారో లేదో పూర్తిగా తెలియకుండా సీఎం ఇలా ప్రకటన చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రాథమిక స్థాయిలో నాణ్యత పరీక్షలు పాస్ అవ్వకపోతే ట్యాంకర్ లోపలికి అనుమతించబోమని టీటీడీ చెబుతోంది. సో లడ్డు వ్యవహారం ఇంకా అది ముగుస్తలేదు. సో ఏదైతే లడ్డు వ్యవహారం కల్తీ నెయ్యి వాడకం జరిగింది, ల్యాబ్లో రిపోర్ట్స్ రావడం జరిగిందని చెప్పినారు. మరి దానిపైన ఎందుకు జాప్యం చేస్తున్నారు, ఇంకా రాజకీయం ఎందుకు చేస్తున్నారు తెలుసుకోవాలి. మొత్తానికైతే హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటే బాగుంటుంది. పరువు నష్టం కేసులో అతిషి కేజ్రీవాల్ కు ఊరట. క్రిమినల్ పరువు నష్టం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టులో సోమవారం నాడు ఊరట లభించింది. ఈ కేసుకు సంబంధించి దిగువ కోర్టులో విచారణపై అత్యున్నత న్యాయస్థానం స్టే ఇచ్చింది. ఢిల్లీ ఓటర్ల జాబితా నుంచి పలువురు పేర్లు తొలగించారంటూ చేసిన వ్యాఖ్యలను సంబంధించి ఈ పలువురిపై పరువు నష్టం కేసు దాఖలైంది. దీనిపై సమాధానం ఇవ్వాల్సిందిగా ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదుదారు బీజేపీ నేత రాజీవ్ బబ్బర్ కు justice Hrishikesh Roy, justice NVN భట్టితో కూడిన ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అనంతరం దిగువన కోర్టు విచారణపై స్టే ఇచ్చింది. అతిషి కేజ్రీవాల్ తో పాటు ఆప్ నేతలు సుశీల్ కుమార్ గుప్తా, మనోజ్ కుమార్ పై బాబర్ క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు.
తెలంగాణను కాపాడండి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. తెలంగాణలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆధారంగా కాదు, అధికార దుర్వినియోగంతో దుర్మార్గ దుష్ట పరిపాలన నడుస్తోందని లేఖలో పేర్కొన్నారు. ఆ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మానవత్వాన్ని, న్యాయాన్ని బుల్డోజర్ కింద తొక్కి అణిచివేస్తూ రాజ్యాంగ విరుద్ధ చర్యలకు పాల్పడుతున్నదని సూచించారు. మూసీ రివర్ ఫ్రంట్ హైడ్రా ప్రాజెక్టుల విషయంలో హైడ్రా చేసిన వ్యాఖ్యలే దీనికి నిదర్శనమని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న నిరంకుశ పాలనకు బుల్డోజర్ ప్రతీకగా మారిందని అన్నారు. అది తెలంగాణలో పౌర హక్కులను నిరంతరం ధిక్కరిస్తోందని తెలిపారు. హైడ్రా, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుల పేరుతో పేద మధ్యతరగతి కుటుంబాల రోడ్డున పడేస్తున్నారని అన్నారు. ఏళ్లుగా అన్ని చట్టపరమైన పత్రాలతో నివసిస్తున్న వారి ఇళ్లను టార్గెట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ బుల్డోజర్ పాలన నడుస్తోందని పేర్కొన్నారు. సో ఏదైతే రాహుల్ గాంధీ గారికి హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అదే విషయంలో ప్రసంగిస్తూ మరి బహిరంగ లేఖ రాయడం జరిగింది. సో ఇది మరి ఏ విధంగా ముందుకెళ్తుంది? సో హైడ్రా మీద ఉన్నటువంటి కొంతమంది నిరుపేదలు, ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలు అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. ఉన్నటువంటి మరి ఇల్లులను కూల్చకోవడం కరెక్ట్ కాదు, మేము రోడ్డున పడేటటువంటి జీవితాలకు మరి మాకు భరోసా ఎవరు? సో డెవలప్మెంట్ లో భాగంగా డెవలప్మెంట్ చేయొచ్చు, కానీ మా మీద ఈ విధంగా ఇల్లులు కూలగొట్టడం కరెక్ట్ గా అన్నట్టు అక్కడ చెప్పడం జరుగుతుంది. రాహుల్ గాంధీకి హరీష్ రావు లేఖ. సో ఇదే వివరణ మనం ఇక్కడ చూడొచ్చు. ముందు హైడ్రా ఆఫీస్ ను కూల్చండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు చేశారు. సోమవారం కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ నెలలు గడుస్తున్నా ఇచ్చిన 6 గ్యారంటీలు ఊసేలేదని అన్నారు. గతంలో 60 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ నేతలకు చెరువులు హద్దులు గుర్తించాలన్న సోయి ఎందుకు రాలేదని మండిపడ్డారు. ఎఫ్టీఎల్ నిర్మాణాలకు అనుమతి ఇచ్చిన అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని అడిగారు. ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యమే చెప్తా ఉన్నాం. అధికారుల నిర్లక్ష్యం ఎందుకు చేసిరంటే ఉన్నటువంటి అవినీతి కార్యక్రమాలు, డబ్బులు, ఉన్నటువంటి రాజకీయ పలుకుబడులతో వాళ్ళు ఒత్తిళ్లకు గురై రాజకీయ నాయకుల వల్ల కూడా అధికారులు తప్పు చేసినారు. అధికారులు తప్పులు చేయడం వల్ల ఈ విధమైనటువంటి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈనాడు దాంట్లో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, ఉన్నటువంటి పలుకుబడి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా డబ్బులు ఇచ్చి వసూళ్లకు మామూలు మత్తులో అధికారులు మునిగిపోయి అధికారులు పర్మిషన్ ఇవ్వడం, వీళ్ళు కట్టడం, ఇదే కొనసాగింది. సో ఇది ప్రజల మనం చూస్తాం ఈరోజు రాజకీయ సామాజిక విశేషాలు. ఇక్కడ మనం తెలంగాణ పత్రికలోని విశేషాలు, ఉన్నటువంటి రాజకీయంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే హైడ్రా పైన వాస్తవానికి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఉన్నటువంటి 6 గ్యారంటీలు ప్రజలకు ఇచ్చినా కానీ అది గంగలో కలిపినట్టు అది పక్కకు జరిగింది. ఈనాడు హైడ్రా కమిషన్ ముంగట పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ 2 రోజులలో ఏదో హెల్త్ కార్డ్స్ అన్నట్టుగా ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అన్ని ఒకటే కార్డులు అన్నట్టు ఉన్నాయి, అన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఇది ఒకటి ముందుకు తీసుకొస్తున్నారు. సో ఫస్ట్ 6 గ్యారంటీల పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెడితే బాగుంటది. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. ఇచ్చిన హామీలు కూడా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, పనికిరాని అన్ని తీసేస్తే కూడా బాగుంటది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సుస్థిర పాలన ఏదైతే ఆ ప్రజాపాలన కొనసాగుతుందని చెప్పేసి చెప్పిన ఈనాడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. అందరికీ నమస్తే.